సర్కారు బల్లలా AI విద్య బోర్డు చూసిన దగ్గర నుంచి నా మనసుకి ఎంతో ఆనందంగా ఉంది. నిజమే, మా జన్మల పిల్లల్ని కాన్వెంట్ స్కూళ్ళలో చదివియలేమని అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి చదువు చెప్తున్నారంటే నమ్మబుద్ధి అయితే లేదు. ఎక్కడెక్కడ పెడుతున్నారు? రాష్ట్రంలోని 6 జిల్లాల్లో 36 స్కూళ్ళల్లో పైలట్ ప్రాజెక్టుగా షురూ చేసిండ్రు. మరి కంప్యూటర్ ల్యాబ్లు ఉన్నాయా? అన్ని రేవంత్ అన్న ఏర్పాటు చేస్తున్నాడు. ఆ కంప్యూటర్లలో ఏఐ సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేస్తున్నారు. 10 ఏళ్లలో kcr పాలనలో పిల్లలకు సరైన సౌకర్యం ఒక్కటి కూడా లేదు. పిల్లలను బడికి పంపాలంటే ఏడుపు వచ్చేది. మా పేదరికం చూసి బాధపడని రోజు లేదు. అందుకేగా congress ప్రభుత్వం వచ్చినాక స్కూళ్ళల్లో అనేక మార్పులు వచ్చినాయి. చదువుతో పాటు పౌష్టికాహారం, పిల్లలకు శుభ్రమైన టాయిలెట్లు కూడా ఏర్పాటు చేసిండ్రు. అవును, అది మన congress పార్టీ సీఎం రేవంత్ అన్న గొప్పతనం. అవును.